ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నారాయణ. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. ఇది శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి సన్నిధిలో జరిగిన లీల. ఈ భక్తుని పేరు నారాయణమూర్తి గారు. వీరు కృష్ణా జిల్లా. వీరు ఒక గుడిలో అర్చకత్వం చేస్తూ ఉండేవారు. వీరు అర్చకత్వం చేస్తున్న ఆలయ ధర్మకర్తలు ఏ కారణం చేతనో వీరిని అర్చకత్వం నుంచి తొలగించారు. దాంతో వీరికి జీవనోపాధి పోయింది. మిత్రుల సలహాపై శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి సన్నిధికి వచ్చారు. అక్కడ స్వామివారి హారతులు, స్వామివారి అభిషేక తీర్థం స్వీకరిస్తూ స్వామివారి మండపంలో ధ్యానం చేస్తూ ఐదు రోజులు గడిపారు. చాలా ప్రశాంతంగా వీరికి అనిపించింది. ఇంకొక ఏడు రోజులు ఉందాము అని అనుకున్నారు. ఆలయ ట్రస్టీ శ్రీ నాగేంద్ర ప్రసాద్ గారిని కలిసి తన వివరములు, సమస్య చెప్పుకున్నారు. ఇంకో ఏడు రోజులు ఉంటాను అని వారితో చెప్పారు. నా సమస్యకు శ్రీ స్వామివారి పరిష్కారం చూపుతారని నమ్మకం నాకు ఉంది, ఇంకొక ఏడు రోజులు ఉంటానని చెప్పారు. నాగేంద్ర ప్రసాద్ గారు వీరికి అనుమతి ఇచ్చారు. అంటే శ్రీ స్వామివారు అనుమతి ఇచ్చినట్లే. అతను ఆ విధంగా స్వామివారి సన్నిధిలో ఉన్నాడు. శ్రీ స్వామివారి సన్నిధిలో శని ఆదివారములు భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. అలాంటి నారాయణమూర్తి గారు అక్కడ ఉన్నప్పుడే ఒక అర్చక స్వామి సెలవు పెట్టారు. దాంతో ఆ స్థానంలో వీరిని రెండు రోజులు బాధ్యతలు నిర్వహించమని ఆలయ ట్రస్టీ వీరిని కోరారు. వీరు అదేవిధంగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. వీరు అక్కడ ఉండంగానే దర్శనం కోసం వచ్చిన ఒక భక్తుల భక్తులలో ఒకరు నాగేంద్ర ప్రసాద్ గారిని కలిసి తన తమకు ఒక సాయిబాబా మందిరం ఉన్నట్టు, అర్చకత్వం నిర్వహించుటకు పూజారి కావాలి అన్నట్లు, వసతి జీతం ఇస్తామని ఎవరైనా ఉంటే చెప్పమని నాగేంద్ర ప్రసాద్ గారిని అడిగారు. నాగేంద్ర ప్రసాద్ గారు ఈ సంఘటన నారాయణమూర్తి గారి కోసం శ్రీ స్వామివారు చేసిన ఏర్పాటుగా భావించి నారాయణమూర్తి గురించి నారాయణమూర్తి గారి గురించి వీరు చెప్పారు. వాళ్ళు నారాయణమూర్తి గారితో మాట్లాడడం, అంగీకారం కుదరడం, ఆ గురువారం నుంచే బాధ్యత నిర్వహించుటకు ఒప్పుకోవడం జరిగిపోయింది. ఇదంతా ఒక గంటలో జరిగిపోయాయి. శ్రీ స్వామివారు మా శ్రీ స్వామివారిని మనస్ఫూర్తిగా సేవిస్తే శ్రీ స్వామివారు తప్పక పరిష్కారం చూపిస్తారని మనకి ఈ లీల చెబుతుంది. ఓం నారాయణ ఆది నారాయణ.